హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో నేను ఒక బ్లౌజ్ మీద డిజైన్ చేసుకుంటున్నాను. ఈ డిజైను ఇదంతా ఎలా చేసుకుంటున్నానో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ బ్లౌజ్ అయితే మాత్రం ఏ శారీ మీదది కాదు, నేను సెపరేట్గా తెచ్చుకున్నాను ఈ మొక్కని. కాకపోతే తెచ్చిన తర్వాత నాకు ఒక శారీ మీదకి మ్యాచ్ అవుతుంది. ఈ థ్రెడ్ కలర్స్ వచ్చి శారీ కలరు, అందు గురించి నేను మ్యాచ్ అయ్యే విధంగా డిజైన్ చేసుకుందాం అని చెప్పేసి ఆ గ్రీన్ ఉచ్చుల్ని తెచ్చుకున్నాను. ఇక ఫాస్ట్గా కుట్టేయడానికి ఎలా వీలవుతుందా అని ఆలోచిస్తే మిషన్ మీద ఎంబ్రాయిడరీ చేసుకొని ఫాస్ట్గా కంప్లీట్ చేసేద్దామని చెప్పేసి ప్లాన్ చేసుకుంటున్నాను. ఇక ముందుగా నేను ఈ బ్లౌజ్కి ఈ కలర్ ఉచ్చుల్ని వాడుకుంటున్నాను. ఈ ఉచ్చులను యూజ్ చేసుకొని నేను ఎలా డిజైన్ చేసుకున్నాను ఏంటి అన్నది వీడియోలో చూపిస్తాను. ఈ బ్లౌజ్ పీసెస్ ఇవన్నీ కూడా నేను ఇండియా వెళ్ళినప్పుడు తెచ్చుకుంటాను. దీనికి లైనింగ్ క్లాత్ తెచ్చుకోవడం మర్చిపోయాను. నా దగ్గర ఉన్నది ఒకటి మ్యాచ్ అయితే అది వాడేసుకుంటున్నాను. కరెక్ట్ మ్యాచింగ్ కాదండి, ఎందుకంటే ఇది కొంచెం రెడ్ కలరు, అది పింక్ కలరు. కాకపోతే అది పట్టుది కాబట్టి మనకి బయటికి ఏమీ కనబడదు, పల్చటి క్లాత్ కాదు కాబట్టి ఇంకా కొంచెం మ్యాచ్ అయింది కదా అని చెప్పేసి యూజ్ చేసేసుకుంటున్నాను. ఎందుకంటే దానికి లైనింగ్ గురించి అని చెప్పేసి వెయిట్ చేస్తే ఇంక మళ్ళీ అలా పోస్ట్ పోన్ అయిపోతుంది. ఇప్పుడు స్టిచ్చింగ్ చేసుకుంటే ఆ శారీని కూడా కట్టుకునేటప్పుడు ఇది యూజ్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి స్టార్ట్ చేసేస్తున్నాను. ముందుగా నేను లైనింగ్ క్లాత్ మీద మెజర్మెంట్స్ డ్రా చేసుకుంటున్నాను. నేను ఇవి పేపర్ కట్టింగ్స్ ఇలా చేసుకొని ఉంచేసుకున్నాను. అందుకే నాకు ప్రతి బ్లౌజు కూడా కట్ చేసుకునేటప్పుడు ఈజీగా అయిపోతుంది. ఆ శారీ మీద బ్లౌజు ఆల్రెడీ కుట్టేసి కట్టేసుకున్నాను. కాకపోతే ఇది కూడా మ్యాచ్ అవుతుందని చెప్పేసి ఇది కూడా డిజైన్ చేసుకుంటే మనం మార్చి మార్చి వేసుకున్నప్పుడు కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుందని చెప్పేసి ఈ విధంగా డిజైన్ చేస్తున్నాను. ఈ బ్లౌజ్ని ఇలా ప్లెయిన్గా కాకుండా కొంచెం ఎంబ్రాయిడరీ ఏదైనా చేద్దాం అనుకుంటున్నాను. కాకపోతే చేత్తో అంటే చాలా టైం పట్టేస్తుంది. నేను ఫాస్ట్గా కంప్లీట్ చేసేద్దాం అనుకుంటున్నాను అన్నాను కదా, అందు గురించి మిషన్ మీద స్టిచ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాను. ఒక ఐడియా వచ్చింది, ఆ ఐడియా ప్రకారం నేను కుట్టేద్దాం అనుకుంటున్నాను. మనం ఓన్గా నేర్చుకొని మన బ్లౌజ్ని మనమే డిజైన్ చేసుకోవాలని ఉంటే మాత్రం ఖచ్చితంగా మనం అయితే మాత్రం నేర్చేసుకోవచ్చండి. ఇప్పుడున్న సోషల్ మీడియా వల్ల ఈ అన్నిటి వల్ల మనకి చాలా ఫాస్ట్గా వచ్చేస్తుంది. మనకి ఇంట్రెస్ట్ ఉండాలంతే. ఇంట్రెస్ట్ ఉందంటే ఏ విధంగా అయినా నేర్చుకోవడానికి ఫుల్ సోర్సెస్ అయితే మనకి అవైలబుల్ ఉన్నాయి. నేను ఇవన్నీ కూడా నేను ఇంటర్నెట్లోనే యూట్యూబ్లో చూసి నేర్చుకున్నానని ఇంతకుముందు కూడా చాలా వీడియోస్లో చెప్పాను. మీలో ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా నేర్చుకోండి, ఇది బెస్ట్ హాబీ.
హ్యాండ్ పొడవుని కొంచెం పెంచుకుందాం అనుకుంటున్నాను, అందు గురించి కిందన లెంత్ని పెంచాను. పైన మాత్రం మనం కరెక్ట్గా పెట్టుకొని డ్రా చేసుకోవాల్సి ఉంటుంది, లేదంటే కనుక మనకి మెజర్మెంట్స్ తేడా వచ్చేస్తాయి. నేను ఈ లైనింగ్కి వేసే క్లాత్లు కూడా యాక్చువల్గా 2x2 ముక్కలు మంచి క్వాలిటీవే తెచ్చుకుంటాను. ఇవైతే స్మూత్గా సాఫ్ట్గా ఉంటాయి. మనం యాక్చువల్ లైనింగ్ క్లాత్లు తెచ్చుకున్నామంటే కొంచెం రఫ్గా ఉంటాయి ఒక్కొక్క క్లాత్ కాటన్ది. అందు గురించి అని చెప్పేసి నేను అవి కంఫర్టబుల్గా ఉండవని తీసుకోను, ఇవే తెచ్చేసుకుంటాను. పట్టు శారీ మీద బ్లౌజెస్ అంటులోకి మనకి ఎలాగో కాస్ట్లీవి కాబట్టి ఇది కూడా మంచి క్లాత్ వేసుకుంటే మనం వేసుకున్నప్పుడు కూడా కంఫర్టబుల్గా ఉంటుంది అనిపిస్తుంది. పేపర్ పెట్టుకొని ఇలా మార్కింగ్లన్నీ చేసుకున్న తర్వాత నేను ఇప్పుడు హ్యాండ్స్ గురించి డిజైన్ చేసుకుంటున్నాను. ఇలాగా నేను క్రాస్ కానీ ఒకటి డ్రా చేసుకొని 1.5 ఇంచులు దూరం పెట్టుకొని ఒక్కొక్క డాట్ని నేను పెట్టుకుంటున్నాను. అని ఆ మార్కింగ్ చేసుకున్న తర్వాత నేను క్రాస్ లైన్స్ని గీసుకుంటాను. ఈ విధంగా వరుసగా నేను 1.5 ఇంచులకి ఒక్కొక్క డాట్ని పెట్టుకొని ఇప్పుడు ఈ డాట్స్ ప్రకారం నేను ఇలాగా లైన్స్ని గీసేసుకుంటాను. ఇక ఇలాగా చేసిన తర్వాత నేను ఇప్పుడు అడ్డంగా కూడా వేస్తాను, బాక్సుల్లాగా వేద్దాం అనుకుంటున్నాను. అందు గురించి వీటికి కూడా నేను 1.5 ఇంచులు దూరం పెట్టుకొని మెజర్ చేసుకొని డ్రా చేసుకుంటాను. ఇదే విధంగా రెండో హ్యాండ్కి కూడా మార్కింగ్ చేసుకొని ఇలా బాక్సుల్లాగా డ్రా చేసుకుంటాను. కాస్ట్లీ శారీస్ కొనుక్కున్నప్పుడు మనకి ఒక్క బ్లౌజ్ తోటి కంటే ఇలాగ 2-3 బ్లౌజులని మనం డిజైన్ చేయించుకొని ఉంచుకుంటే చక్కగా మనం మార్చి మార్చి వేసుకున్నప్పుడల్లా కొత్తగా కనబడుతుంది. ఈ విధంగా రెండు చేతులకి కూడా డ్రా చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ డ్రా చేసుకున్న బ్లౌజ్ క్లాత్ని నేను మెయిన్ క్లాత్కి అటాచ్ చేసుకోవడం కోసం ముందుగా పిన్స్ పెట్టేసుకుంటాను. ఇలా పిన్స్ పెట్టేసుకొని స్టిచ్ చేసుకోవడం చాలా ఈజీగా అయిపోతుంది. ఎందుకంటే మనం పిన్స్ లేకుండా అటాచ్ చేసామంటే ముడతలు అవి వచ్చేస్తాయి మెయిన్ క్లాతును ఈ లైనింగ్ క్లాత్ అటాచ్ చేసేటప్పుడు. అందు గురించి ఈ విధంగా ప్లాన్ చేసుకుంటే మాత్రం చాలా ఈజీగా అయిపోతుంది లైనింగ్ బ్లౌజ్ కూడా. ఈ పిన్స్ మనకి ఇక్కడ యూఎస్లో అయితే మాత్రం వాల్మార్ట్లో దొరుకుతాయి, జోయన్ ఫ్యాబ్రిక్స్, మైకల్స్, ఇంకా అమెజాన్లో కూడా దొరుకుతున్నాయి. మనకి అన్నిటికంటే తక్కువ రేట్ అంటే వాల్మార్ట్లో పడుతుంది. నేను వాల్మార్ట్లో కొనుక్కున్నాను. ఇలా పిన్స్ అన్నీ పెట్టేసుకున్న తర్వాత మార్క్ చేసుకున్న దాని మీద నేను cutting చేసుకుంటున్నాను. ఎంబ్రాయిడరీకి వాడే ఉచ్చులు అయితే మాత్రం జోయన్ ఫ్యాబ్రిక్స్లో కొనుక్కుంటాను. అక్కడైతే ఎక్కువ కలర్స్ దొరుకుతాయి. వాల్మార్ట్లో కూడా ఉంటాయి కానీ కొన్ని కలర్సే ఉంటాయి మాకు దగ్గరలో ఉన్న వాల్మార్ట్లోని. రేట్ కూడా సేమ్ సిమిలర్గానే ఉంటుందని చెప్పేసి నేను జోయన్లో తెచ్చేసుకుంటాను. ఇక నేను మిషన్ మీద కుట్టడానికి స్టార్ట్ చేసుకుంటున్నాను. ముందుగా నేను లైన్స్ని డ్రా చేసుకున్నాను కదా, ముందు ఆ లైన్స్ని కుట్టేసుకుంటాను.
ముందుగా నేను ఈ ఉచ్చు దారాన్ని బాబిన్కి ఎక్కించేసుకుంటున్నాను. ఈ బ్లౌజ్ మొత్తం కుట్టడానికి నాకు వారం రోజులు పట్టింది. ఈ వీడియో అంతా కూడా వారం రోజులుగా తీసిన వీడియో అండి. మొత్తం వారం రోజుల వీడియో కలిపి నేను ఒక వీడియో కింద పోస్ట్ చేసేస్తున్నాను. ఎందుకంటే బిట్స్ బిట్స్ లాగా పోస్ట్ చేసే బదులు ఒకటే వీడియోలాగా ఉంటే ఎవరన్నా చూసి నేర్చుకోవాలనుకుంటే ఈ విధంగా ప్లాన్ చేసుకుంటారని చెప్పేసి ఒక వీడియో కింద నేను పోస్ట్ చేస్తున్నాను. నాకు వారం రోజులు పట్టింది ఈ బ్లౌజ్ కుట్టుకోవడానికి. ఎందుకంటే నేను కంటిన్యూస్గా కుట్టను కాబట్టి కొంచెం బ్రేక్స్ తీసుకుంటాను కాబట్టి ఇక నాకు వారం రోజులైతే టైం పట్టింది. లైనింగ్ క్లాత్ కలరు నేను థ్రెడ్ని యూజ్ చేసుకుంటున్నాను, రెడ్ కలర్ని. ఈ రెడ్ కలర్ దారం మనకి లైనింగ్ క్లాత్ మీద వస్తుంది. ఇక ఉచ్చుల దారాన్ని నేను బాబిన్లోకి ఎక్కించుకున్నాను కదా, అది మనకి మెయిన్ పట్టు బ్లౌజ్ మీద డిజైన్గా వచ్చేస్తుంది. ఇందాక మనం లైన్గా గీతలు గీసేసుకున్నాం కదా, ఇక ఆ గీతల మీద అలాగా మనం స్టిచ్చెస్ వేసేసుకోవడమే, స్ట్రైట్ స్టిచ్. ఇక నేను మెయిన్ క్లాత్నేమో అడుగును పెట్టుకుంటున్నాను, పైనేమో లైనింగ్ క్లాత్ వస్తుంది. మనం లైనింగ్ క్లాత్ మీద డిజైన్ డ్రా చేసుకున్నాం కాబట్టి మనకి లైనింగ్ క్లాత్ పైకి రావాలి. ఉచ్చు దారాలు సాధారణంగా ఒక్కొక్కటి 6 వరుసలు ఉంటాయి. 6 వరుసలు యూజ్ చేసుకుంటున్నాను కాబట్టి నేను స్టిచ్ని లెంత్ పెంచుకుంటున్నాను. మిషన్ సెట్టింగ్ కొంచెం మార్చుకుంటున్నాను, కొంచెం లెంతీగా వస్తుంది స్టిచ్. మనం నార్మల్గా అయితే 3లో పెట్టుకుంటాం కదా బ్లౌజ్ కుట్టుకునేటప్పుడు, దీనికి నేను 4లో పెట్టుకున్నాను. 4లో పెట్టుకొని ఇంకా నేను అలాగా గీతల మీద స్టిచ్చెస్ వేసేసుకుంటున్నాను. ముందుగా నేను అన్ని వరుసలు కంప్లీట్ చేసిన తర్వాత అప్పుడు నెక్స్ట్ వరుసలు స్టార్ట్ చేస్తాను. మనకి లైనింగ్ క్లాత్ మీద ఈ విధంగా స్టిచ్ వస్తుంది. మనం రెడ్ కలర్ యూస్ చేసిన మూలాన ఇంకా అసలు స్టిచ్చింగ్ అయితే కనబడదు. ఇక పైన మనకి ఒరిజినల్గా ఈ విధంగా డిజైన్ వచ్చేసింది. మొత్తం రెండు చేతులకి కంప్లీట్ చేసాను. రెండు చేతులకి అలా కుట్టేసిన తర్వాత బ్లౌజ్కి బ్యాక్ నెక్ కూడా ఇలాగా కుట్టేసుకున్నాను. రెండు వరుసలు చొప్పున స్ట్రైట్ లైన్స్ వేసేసుకొని మధ్యలోనేమో ఇంటూ స్టిచ్ లాంటిది వాడాను. మిషన్లో ఆప్షన్ ఉంటుంది, ఆప్షన్ చేంజ్ చేసుకొని నేను ఈ విధంగా అయితే ప్లాన్ చేసాను. ఇక ఈ విధంగా వేసిన తర్వాత నాకు ఇంకా ఖాళీ ఖాళీగా అనిపిస్తుంది. కొంచెం ఫిల్లింగ్ చేస్తే బాగుంటుందేమో, ఇంకా అందంగా వస్తుందని చెప్పేసి ఇంకా ఫిల్లింగ్ చేద్దాం అనుకుంటున్నాను. వెనకాల చూసారా, రెడ్ కలర్ వేసిన మూలాన మనకు అసలు స్టిచ్చింగ్ అయితే మాత్రం ఇంకా కనబడదు. ముందుగా నేను నెక్కి ఈ జిగ్జాగ్ మీద ఇలాగ లేజీ డేజీ స్టిచ్ యూస్ చేసుకొని ఈ విధంగా స్టార్ట్ చేశాను ఫిల్లింగ్. చేతులకి మెడకి మిషన్ మీద వేసిన పార్ట్ అంతా కూడా 1 అవర్లో కంప్లీట్ అయిపోయింది. ఇక చేత్తో వేసే ఈ ఎంబ్రాయిడరీ లేజీ డేజీ మాత్రం నాకు పూర్తిగా ఒక రోజు పట్టింది.
మెడకి మధ్యలో ఫిల్లింగ్ చేసినా కూడా ఇంకా ఖాళీగా ఉన్నట్టు అనిపిస్తుంది. అందు గురించి శారీలోని మనకి ఈ కలర్తో పాటు జెరీ కూడా ఉంటుంది కదా, ఆ జెరీ కలర్కి మ్యాచ్ అయ్యేలాగా ఇంకొక ఉచ్చు దారాన్ని తీసుకొని ఇంకొంచెం ఫిల్లింగ్ చేద్దాం అనుకుంటున్నాను. నేను ఈ కలర్ ఉచ్చు దారాన్ని వాడుతున్నాను. ఇది కొంచెం జెరీలో కలిసిపోతుంది కాబట్టి ఇంకా నేను ఇది యూజ్ చేద్దాం అనుకుంటున్నాను. యాక్చువల్గా ఎంబ్రాయిడరీ థ్రెడ్ అయితే మాత్రం కొంచెం మెరుస్తూ బాగుంటుంది, సిల్క్ థ్రెడ్. కాకపోతే అది సన్నంగా ఉంటుంది కాబట్టి మనకి డిజైన్ అంత బాగా కనబడదు. ఈ విధంగా క్రీమ్ కలర్ ఉచ్చును యూజ్ చేసి చుట్టూ బార్డర్స్ లాగా కుట్టేశాను. ఇది వేయడం వల్ల నాకు గ్రీన్ కలర్ది బాగా ఎలివేట్ అవుతున్నట్టు అనిపిస్తుంది. ఇక ఈ గోల్డ్ పూసలు యూజ్ చేసుకొని ఇంకొంచెం decoration చేద్దాం అనుకుంటున్నాను. పూసలు వేసిన తర్వాత ఈ విధంగా వచ్చింది. ఇక నెక్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇక హ్యాండ్స్ పార్ట్ దగ్గరికి వెళ్ళిపోదాము. ఈ హ్యాండ్స్ పార్ట్కి కూడా గ్రీన్ థ్రెడ్ తోటి వేసిందంతా కూడా కొంచెం దూరం దూరం బాక్సుల్లాగా అనిపిస్తుంది. ఎలాగూ మనం క్రీమ్ కలర్ది నెక్కి యూజ్ చేసాం కాబట్టి అదే థ్రెడ్ని యూజ్ చేసుకొని మధ్యలోని ఇలా ఫిల్లింగ్ లాగా చేసాను. ఇప్పుడు చిన్న చిన్ని బాక్సుల్లాగా అయిపోయినాయి, ప్లస్ మనకి అట్రాక్టివ్గా కూడా కనబడుతుంది. ఇప్పుడు ఈ బాక్సుల్లో కూడా ఫిల్లింగ్ చేస్తాను. లేజీ డేజీ ఇంకా పూసలు యూజ్ చేసుకొని డెకరేట్ చేస్తున్నాను. ఇటువంటి స్టిచ్చింగ్లు ఇవన్నీ ఏం చేసినా కూడా నేను వెలుతురున్న ప్లేస్లోనే కూర్చుంటాను. కిటికీకి దగ్గరలో పెట్టుకుంటే మనకి వెలుతురు బాగా ఉంటుంది, లేదంటే కనుక కళ్ళు నొప్పులు అయిపోతాయి. ఈ బ్లౌజ్ని స్టార్ట్ చేసే ముందే నేను ఫాస్ట్గా కంప్లీట్ చేయాలనుకొని గోల్తోటే స్టార్ట్ చేశాను. అందుగురించే ఫ్రీ టైం దొరికినప్పుడల్లా కూడా ఈ బ్లౌజ్ మీద కూర్చున్నాను. అందుకే నాకు 1 వీక్లో కంప్లీట్ అయిపోయింది బ్లౌజ్ అంతా కూడా. చేతులకి కూడా మధ్యలో పూసలు వేద్దాం అనుకున్నాను కదా, పూసలు వేయడం మానేసి బులియన్ నాట్స్ వేసుకుంటున్నాను. పూసలంట్లోకి ఒక్కొక్కటి ఏంటంటే జెరీసు ఇవన్నీ కూడా పీకేస్తున్నాయి, అందు గురించి పూసలు వేయకుండా బులియన్ నాట్స్ లాగా వేసేస్తున్నాను. పూసల్లాగే కనబడతాయి మనకి. మొత్తం మీద నేను చేత్తో కుట్టాల్సిన పార్ట్ అంతా కూడా కంప్లీట్ చేసాను. ఇక ఇప్పుడు బ్లౌజ్ని స్టిచ్ చేసుకుంటున్నాను. హ్యాండ్స్ బ్యాక్ పార్ట్ రెండు కూడా లైనింగ్ అటాచ్ చేసుకొని మనం ఎంబ్రాయిడరీ చేసుకున్నాం కదా. నేను ఇందాక ఫ్రంట్ పార్ట్, షేప్ బెల్ట్స్ ఇవన్నీ కూడా అటాచ్ చేయలేదు లైనింగ్ తోటి. ఇప్పుడు ముందుగా అవన్నీ కూడా అటాచ్ చేసుకుంటున్నాను. మీలో ఎవరికన్నా మీ బ్లౌజెస్ ఇలా డిజైన్ చేసుకోవాలి అనుకుంటే యూట్యూబ్లో మంచి మంచి వీడియోస్ పెడుతున్నారు, చాలా బాగా టీచ్ చేస్తున్నారు. వాటిని చూసుకొని నెమ్మదిగా నేర్చుకుంటే బాగా వచ్చేస్తుంది మనకి కుట్టడం. ముందుగా ఫ్రంట్ పార్ట్ అంతా కూడా కంప్లీట్ చేసేద్దాం అనుకుంటున్నాను. లైనింగ్ క్లాత్ అంతా అటాచ్ చేసిన తర్వాత ఫ్రంట్ డాట్స్, షేప్ బెల్ట్స్ ఇవన్నీ కూడా అతుక్కోవాలి కదా. ముందు ఇదంతా కంప్లీట్ అయిపోతే నెక్స్ట్ డే ఇంకొక పార్ట్ని కంప్లీట్ చేసుకోవడానికి ఉంటుంది. నేను మిషన్ మీద అయినా కూడా బ్లౌజ్ అంతా ఒకే రోజు అయితే కుట్టలేను, ప్లెయిన్ బ్లౌజ్ అయినా కూడా. అందు గురించి 2-3 రోజులు అయితే టైం పడుతుంది. మొత్తం టోటల్ బ్లౌజ్ అంతా కంప్లీట్ అవడానికి అయితే కరెక్ట్గా 1 వీక్ పట్టింది నాకు. ఇక బ్లౌజ్ అంతా రెడీ అయిపోయింది.
హ్యాండ్స్కి అయితే మాత్రం నేను చివర్లోని ఇలా గ్రీన్ పైపింగ్ని అయితే యాడ్ చేసుకున్నాను. లోపల థ్రెడ్ పెట్టి పైపింగ్ వేసాను. గ్రీన్ ఫ్యాబ్రిక్ తోటి పైపింగ్ వేసిన తర్వాత బార్డర్ ఇంకా ఎంటీగా అనిపించింది. అందు గురించి ఈ విధంగా స్టోన్స్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు చాలా బాగుంది హ్యాండ్. ఈ విధంగా అయితే మొత్తం బ్లౌజ్ అంతటిని డిజైన్ చేసుకొని కంప్లీట్ చేసుకున్నాను. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి. Thank you.